అంజలి అర్పించవలసిందిగా కోరుతున్నాను రాజాసింగ్ గారికి. కృష్ణ జై భారత్ మాతా కీ కృష్ణ వందే కృష్ణ. ముందుగా అక్షత విద్యార్థులైనటువంటి వారు ఈనాటి కార్యక్రమానికి భగవద్గీత గురించి రెండు నిమిషాలు మాట్లాడతారు.
అక్షత విద్యార్థి ఎవరమ్మా? ఆరంభ.
రెండు నిమిషాలు భగవద్గీత.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులు, పెద్దలు, పిల్లలందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ధృతరాష్ట్ర ఉవాచ ప్రథమ శ్లోకం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమావేత యుయుత్సవః మామకాః పాండవైశ్చవ్య కిము కుర్వత సంజయ. సంజయ ఉవాచ మూడవ. భగవద్గీత చదవడం వల్ల మన జీవితంలో చాలా లాభాలు ఉన్నాయి. మనం జీవితంలో ఎలా ఎలాంటి ప్రశ్నకైనా సమాధానం చెప్పవచ్చు. ఏ సమస్యనైనా సులువుగా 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 పరిష్కారం చెప్పవచ్చు. కావున మన మన నిత్య జీవితంలో భగవద్గీత చాలా ఉపయోగపడుతుంది. మనందరం ఖచ్చితంగా భగవద్గీత చదవాల్సి.
నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకో మంగళ సార్ రిమైండ్ కూడా చేస్తున్నా. చాలా మంది గ్రీన్ బుక్ చదువుకున్న తర్వాత టెర్రరిస్ట్ అవుతున్నారు, కానీ భగవద్గీత ఎవరన్నా చదువుతారు కదా చదువుతారు కదా వాళ్ళు మంచి దేశభక్తి అవుతారు. ఈ మాట మీరు యాద పెట్టుకోండి. ధన్యవాదం. చలో విద్యార్థులు ఇంకా ఎవరు వస్తారమ్మా? మీ పేరమ్మా? ఇంకెవరు చెప్తారు భగవద్గీత గురించి? ఎవరు చెప్తారమ్మా? రండమ్మా, మీ పేరు? సహర్ష. సహర్ష గారు.
Hey see here beta.
హలో హలో, పిల్లలందరూ మీరు అటు కూర్చోవాలమ్మా, చాలాసేపు నిలబడి అందరు కూర్చుంటే బాగుంటుంది. పిల్లలందరూ ఆ, కూర్చోండి, కూర్చుంటే బాగుంటుంది. హలో పిల్లలందరూ, ఇక్కడ పిల్లలు అందరు కూర్చోండి, ఆ స్టెప్స్ పైన కూర్చోండి, బాగుంటుంది. చాలాసేపు నిలబడితే కష్టం.
Thank you Raju Surendra గారు. రాజు సురేంద్ర గారు కూర్చోండి సార్. సార్ అందరు కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
Respected teachers, friends, good morning to all. Today, I has guided humanity for thousands of years, the Bhagavad Gita. The Bhagavad Gita is not just a scripture, it's a guide, a friend, a teacher, and a mirror that shows us who we truly are and who we can become. It was spoken by Lord Krishna to Arjuna in the battlefield of Kurukshetra. But remember, the battle is not outside. The real battle is inside us. The Gita teaches us how to win the battle. When confusion begins, the Gita begins. The shelf, it's the spark you keep in your heart. Krishna says, the mind is your best friend and your worst enemy. If we control our mind, we can control our life. The Gita teaches self-confidence. Arjuna was depressed, confused and scared. Krishna did not give him weapons. He gave his wisdom. That wisdom turned Arjuna into a warrior again. In the same way, the Gita turns us from victims to victors. Gita is the light that removes the
ఇవాళ గీతా ప్రాశస్త్యం గురించి కొన్ని వాక్యాలు చెప్పబోతున్నాను. భగవద్గీత అంటే భగవంతునిచే గానం చేయబడింది అని అర్థం. శ్రీకృష్ణుడు భగవంతుడై ఉపదేశించినది కాబట్టి ఇది శ్రీకృష్ణ గీత అని కాక భగవద్గీత అనే సార్థక నామధేయంతో ప్రఖ్యాతిగాంచింది. గీత ఉపనిషత్తులన్నిటి సారాంశంగా అవతరించింది. బ్రహ్మ విద్య, యోగ శాస్త్రము, శ్రీ శ్రీకృష్ణార్జున సంవాదము అనేవి భగవద్గీతకు గల ప్రసిద్ధమైన నామాంతరాలు. ఆదిశంకరులు భజగోవిందం స్తోత్రంలో భగవద్గీత, విష్ణు సహస్రనామం.
Thank you. Jai Shri Krishna. నేను తొమ్మిదవ తరగతిలో చదువుతున్నాను. ఈ రోజు మనమందరం భగవద్గీత దినోత్సవాన్ని స్మరించు. భగవద్గీత ఇది కేవలం హిందూ పవిత్ర గ్రంథం మాత్రమే కాదు, మన జీవనాన్ని నడిపించే దారి, మన మనసుకు దిక్సూచి, మనం చేసే చర్యలకు శక్తి. భగవద్గీత అనే పదం వినగానే మనకు కురుక్షేత్ర యుద్ధం, అర్జునుని అయోమయం, భయం మరియు శ్రీకృష్ణ పరమాత్మ దివ్య బోధనలు గుర్తుకు వస్తాయి. యుద్ధ భూమిలో అర్జునుడు ఆ, ధర్మం, కర్తవ్యం, బంధాలు, బాంధవ్యాల మధ్య కొట్టుమిట్టాడుతున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు చూపించిన జ్ఞానమే అతన్ని కాపాడింది. ఇదే గీతా జ్ఞానం.
ఫ్రెండ్స్కి ఎలా ఎలా పెంచుకుంటూ పోతానికి ఇది ఒక మంచి అవకాశం. దాన్ని మీరు ప్రాపర్గా యూజ్ చేసుకుంటారు. మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమంలో మీరు పార్టిసిపేట్ అయినట్టే ఎప్పుడు కూడా మీ యొక్క మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నాను.
చిల్డ్రన్స్ కి కానీ టీచర్స్ కి కానీ అందరికీ మొదటిగా భగవద్గీత జయంతి శుభాకాంక్షలు. ఇలా ఈ కార్యక్రమాన్ని ముందు మొదటగా మన నరసింహరావు గారు వచ్చి ఇలా చేద్దాము, పిల్లలకి భగవద్గీత గురించి చెప్తాము, పుస్తకాలు పంచుతాము అని చెప్పి నేను ఎంత బిజీగా ఉన్నా అని సార్ రోజు రావడము చేయడము నాకు ఎంబడిపడి ఈ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసినందుకు నరసింహరావు గారికి, జగదీష్ గారికి, దాంతోపాటు మా కార్యకర్తలందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకొకటి, ఇది ఒక వారంలోనే ఇంత పెద్దగా సక్సెస్ అయిందంటే ఇప్పుడే మా తాతగారు కూడా వచ్చి చెప్పారు, మీరు ప్రతి స్కూల్లో ఒక పది పది మంది కాంపిటీషన్ లో చేసి ప్రైజ్ మనీ కూడా ఇస్తా అన్నారు. దాని విధంగా మళ్ళీ నేను సార్ కూడా చెప్తున్నాను, ఫ్యూచర్ లో ఇంకా టూ త్రీ మంత్స్ లో మళ్ళీ ఒకసారి చాలా పెద్దగా ఎత్తున చేసుకొని అలా ప్రైజ్ మనీ కూడా ప్రతి స్కూల్ కి ఒక పది ప్రైజులు ఇచ్చేలాగా చూసుకుందాము. అంటే ఒక నలభై నలభై మంది మందికి ప్రైజులు ఇచ్చే కార్యక్రమము ఫ్యూచర్ లో ఇంకో రెండు మూడు నెలలలో మళ్ళీ సేమ్ ఇక్కడే పెట్టుకుందాము. మళ్ళీ మనం కూడా ఈ పండుగని ఫ్యూచర్ లో కూడా జరుపుకుందామని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
భారత్ మాతాకి జై. శ్రీరామ్ జై శ్రీరామ్, భారత్ మాతాకి. కృష్ణం వందే, కృష్ణం వందే. ఇంకెవరు ఇంకెవరు వస్తారు చెప్పి నేను ఒక్క పేరు వస్తాను, తీసుకురా.
పర్యుపాసతే.